ఎట్లా కనుక్కునేసారు ఇట్లంతా?
మేడం టీవీలో ఒకడే ఉన్నాడు. ఉన్నారు ఇప్పుడు.
ఉన్నారు. ఆమె స్టాఫ్ కూడా ఉంది కదా, ఎవరు?
లేలే, వచ్చింది.
ఆమె వచ్చేసింది.
ట్రాకర్స్ పంపించారు.
ట్రాకర్స్ ఉంటే చాలు.
ఉస్మాన్ కూడా వద్దని సార్, నేను వెళ్తా పోతాను. ఒక ట్రాకర్ సార్ వద్దాను,
కుసుమా నడవలేదు కదా.
కుసుమ.
పిలుచుకొచ్చేసాను సార్. నేను ఇప్పుడు వాళ్ళిద్దరిని వదిలేసి ట్రాకర్.
ట్రాకర్లు మంచిగా ఉన్నారు కదా.
టాప్లో ఉంది. ఇప్పుడు ఆమె ఫోన్ చేసింది, మేడం నేను వస్తున్నాను, డ్రోన్ వీడియోస్.
ఏమైంది?
మా దగ్గర ఉంది, దాని దగ్గర ఆయన మధు దగ్గర ఉంది.
ఏం మధు దగ్గర?
నాలుగు ట్యూబ్లు, ఒక ఆరు ట్యూబ్లు పెట్టుకుని దాని మీద పొయ్యిలు వేసేసి దాని మీద ఎత్తే వేసేస్తుంది, నీళ్ళు కడితే కారుతుంది. గాలి కూల్ కాబట్టి ట్యూబ్లకి.
సార్ రా
మూడేళ్ళు నీకు ఎవరు నమ్ముతారా? ఎవరు నమ్మరు.
నథింగ్ దీంట్లో హైడ్ చేయడానికి మన సిఎస్ సార్ కూడా ఉన్నారు, ఆయన కూడా మీతో మాట్లాడతారు. ఓకే అండి. ఇప్పుడు ఇది ఒక 5 ఇయర్స్ ఓల్డ్ దాకా ఉన్న ఏనుగు చనింది. నిన్న దాకా ఇక్కడే ఉండింది. డాక్టర్స్ చేయాల్సిన పని మనం కొన్ని వాళ్ళకైనా స్పేస్ ఇచ్చేసామంటే వాళ్ళు బాగా చేస్తారు.
Sure, no problem.
Okay అండి, thank you sir.
Sir, ఇది కాయ మృతి ఏం లేదు సార్. సరే సరే సార్.
ఏమి నీళ్ళు కూడా లేక మునక తల్లేస్తాడు.
అన్నీ కూడా.
వాళ్ళు రావాల్సిందిగా ఉంటే మేము మా పంటలు ఉంటాయి, ఆడికి రావచ్చు, ఉండొచ్చు, చేయొచ్చు. వాళ్ళు దూరంగా కూర్చొని మీరు చేసుకోండి, మీరు చేసుకోండి అంటే ఇప్పుడు మాకు పట్టాలు ఉంటాయి, మాకు నేలలు ఉంటాయి, మామిడి చెట్లు ఉంటాయి. మేము ఒక ఏదో ఒక పంట వస్తుంది కదా అనేసే కదా మేము ఉంటాము.
మాసులప్పుడు అయితే ఇక్కడ ఉంటాము. మాసులు అయిపోయిందా సోలార్ వేసుకుని పోతా ఉంటాం
అంతే. వాటికి భయపడుకొని దూరంగా వాటికి ప్రాణానికి ఏమీ ఇది లేకుండా దూరంగా నిల్చుకొని వేసుకుంటా ఉంటాం అంతే.
మొగిలి మొగిలి ఈ గౌన్ చెరువు చెప్పేదా?
చెప్పునా.
మొగిలి గౌన్ చెరువు. ఇక్కడ మాకు మాడితోపులు ఇచ్చినారు. మేము ఎస్టీలో. ఏనుగులు ఈ పక్క అడవి, ఈ పక్క అడవి, ఆ పక్క అడవి, ఆ పక్కనే వస్తూనే ఉంటాయి. నిన్న 3 గంటలకు వచ్చినాయి, మొన్న 5 గంటలకు వచ్చినాయి. రాత్రి అంతా ఈ పక్క అంతా తింటా ఉన్నాయి, ఎంతో గుద్దులాడుకుంటా ఉన్నాయి. ఈ చెరువులో ఈత కొట్టేది, కొట్టుకునేది, తోసుకునేది ఇదే పని. మేము ఇంకా మా తోపుల్లో మేము మా పంటలు లేక రాకుండా మేము మా తోపుల్లో మేము ఉంటాము. నిద్రాహారం లేకుండా మేము మా కాపుదారి మేము చేసుకుంటాము. ఈ మాదిరి ఏనుగులు ఉంటాయి, మేము ఏం చేసేయగలుగుతాము?
ఎన్ని ఏనుగులు ఉన్నాయి ఈడ?
ఒకటి 12 ఒక బ్యాచ్, రెండు ఒంటి రెండు, మళ్ళీ ఒక 3 ఒక బ్యాచ్, మళ్ళీ ఒక 5 ఒక బ్యాచ్, ఇన్ని ఉన్నాయి.
మొత్తం ఎన్ని ఉన్నాయి ఇక్కడ?
ఎన్ని ఉన్నాయి మనం లెక్కేస్తాం, బ్యాచ్లు బ్యాచ్లు వస్తానే ఉంటాయి.
మీ మీద ఎప్పుడైనా దాడి చేసిన మీ ఇండ్ల పైన?
ఇంట్లో మాకు ఆ తోపులు మాకు సోలార్ వేసుకున్నాం కాబట్టి మాకు పెద్దగా అటాక్ చేయవు. మేమంటే సోలార్ లోపలికి రాకుండానే తోలుతూ ఉంటాం.